దేవుని నామానికి స్తోత్రాలు. మరొక చిన్న పాట పాడుకొని దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయాయని పాడి స్తుతించను రారే జనులారా మనసారా ఊరూరా, రారే జనులారా ఊరూరా నోరారా. హల్లెలూయాయని పాడి స్తుతించను రారే జనులారా మనసారా ఊరూరా, రారే జనులారా ఊరూరా నోరారా. పాడి పంటలనిచ్చు పాలించు దేవుడని, కూడు గుడ్డానిచ్చి పోషించు దేవుడని, పాడి పంటలనిచ్చు పాలించు దేవుడని, కూడు గుడ్డానిచ్చు పోషించు దేవుడని, తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని, తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని, పూజించి పూజించి పాటించి చాటించరారే హల్లెలూయా అని పాడి స్తుతింపను రారే జనులారా మనసారా ఊరూరా, రారే జనులారా మనసారా ఊరూరా. తాత ముత్తావులు కన్నా ముందున్న దేవుడని, తల్లిదండ్రుల కన్నా ప్రేమించు దేవుడని, తాత ముత్తావుల కన్నా ముందున్న దేవుడని, తల్లిదండ్రుల కన్నా ప్రేమించు దేవుడని, కల్లా కపటము లేని కరుణా సంపన్నుడని, కల్లా కపటము లేని కరుణా సంపన్నుడని, పూజించి పూజించి చాటించి పాటించరారే హల్లెలూయా అని పాడి స్తుతించను రారే జనులారా మనసారా ఊరూరా, రారే జనులారా ఊరూరా నోరూరా. చూసారా ప్రియులరా, మన జీవితాల్లో ఎల్లవేళలా మనము ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి చేసిన కార్యాలను తలపోసుకుంటూ మనం ఏం చేయాలి? బాగా దేవునిలో ఎదుగుతూ ఉండాలి, బలపడుతూ ఉండాలి, ఆయన్ని స్తుతించాలి. ఎందుకంటే పాడి పంటల్ని మరి కూడు గుడ్డ, తర్వాత తోడు నీడగా మరి అవన్నీ మనకు సప్లై చేస్తున్నాడు కనుక సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశము, భూమి, మరి సముద్రాలు, ఏమండి వర్షము, మరి ఎంత చక్కగా దేవుడు మనల్ని పోషిస్తున్నాడు. కనుక మనం లోతుగా పునాది వేసుకోవాలి ప్రియులరా. ఇక్కడ బైబిల్లో మరి రెండు ఇళ్ళు ఉన్నాయి. ఎన్ని ఇళ్ళు? రెండు ఇళ్ళు ఉన్నాయి. ఆ రెండు ఇళ్ళు, ఒకటేమో బండ మీద కట్టిన ఇల్లు, రెండోదేమో ఇసుక మీద కట్టిన ఇల్లు. ఎక్కడ ఉంది ఇది? లూకా సువార్త 6వ అధ్యాయము 46 వచనం మనం చూసినట్లయితే కొన్ని విషయాలు అక్కడ వ్రాయబడి ఉంటాయి. అయితే ప్రియులరా, దాని భావం ఏంటో మనము తెలుసుకుందాం. చూడండి, నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవనిని పోలియుందునో ఇండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలెనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వారిని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద ఒడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయెను. చూసారా, ఇక్కడ మరొక ఇల్లు. అయితే నా మాటలు వినియు చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వానిని పోలియుండును. ప్రవాహము దాని మీద ఓడిగా కొట్టగానే అది కూలిపడిను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పాను. చూసారా, రెండు type of house, two type of house. ఒకటి బండ మీద కట్టిన ఇల్లు, మరొకటి ఇసుక మీద కట్టిన ఇల్లు. మళ్ళీ ఇదే వాక్యము చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. చూసారా ప్రియులరా, దేన్ని పోలి ఉంటారు? బుద్ధిమంతుడిని పోలి ఉంటాడు. అయితే దేవుని మాట విని దాని ప్రకారముగా చేయాలి. మనుషుల మాటలు కాదు, లోకస్తుల మాటలు కాదు, ఎవరో మాటలు కాదు. నీ సృష్టికర్త అయిన దేవుని మాట నీ కోసం ప్రాణం పెట్టి రక్తం చిందించి నీకు అన్నీ ప్రొవైడ్ చేసి బ్రతకమని భూమి మీద నిన్ను నన్ను పుట్టించాడు కదా. దేవుని మాట వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగించి నడిపించుద్ది. ఎంతోమంది ఆయన మాట విని బాగుపడిన వారు ఎంతోమంది ఉన్నారు. ప్రియులరా, కనుక ఇక్కడ మనం చూసినట్లయితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును. చాలామంది వింటారు కానీ ఈ చెవితో విని ఆ చెవితో ఇడిచిపెట్టేస్తారు. వింటారు, గుడికి వెళ్తారు, ప్రార్థన చేసుకుంటారు, కోటాలకు వెళ్తారు, పండగలకు వెళ్తారు, ప్రభు అంటారు, యేసయ్య దేవుడు అంటారు, కానీ పాపం చేస్తూనే ఉంటారు, లోకానుసారంగా జీవిస్తాను. ఇటు దేవుల్లో కూడా ఇటు ఒక అడుగు అటు ఒక అడుగు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అది సరైనటువంటి కట్టడము కాదు. పాపాన్ని అసహించుకోకుండా, పాపాన్ని ద్వేషించకుండా నువ్వు దేవుల్లో కూడా ఉండాలంటే అది సరైన విధానము కాదు. పాపాన్ని ద్వేషించాలి, లోకాన్ని ద్వేషించాలి, అదే సమయంలో దేవుని వాక్యాన్ని ప్రేమించి దేవుల్లో ఎదగాలి, దేవుని మాటకు లోబడాలి. చూడండి ప్రియులరా, నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం. బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. స్ట్రాంగ్గా పునాది వేసుకున్న వాడు బుద్ధిమంతుడిని పోలి ఉంటాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, పునాది వేసుకోవాలంటే లోతుగా త్రవ్వాలి కదా. లోతుగా తవ్వటం అంటే ఏంటి దాని అర్థం? లోతుగా మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడాలి, అది దాని అర్థం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, పై పై పునాది వేసుకుంటే పడిపోతాం, జారిపోతాం, ఒరిగిపోతాం. వరదలు వస్తే, తుఫాన్లు వస్తే ఏమవుతాము? జారిపోతాం, కురింగిపోతాం, ఫెయిల్ అయిపోతాం. కనుక స్టాండర్డ్గా మరి ఇంజనీరు ఏం చేస్తాడు? గట్టిగా పునాది వేస్తాడు, ఏనుగు పాదాలు అంటాడే. అట్లాగా భూమి బాగుగా తవ్వి పునాది గట్టిగా వేసుకోవాలి. అంటే పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి క్షమాపణ అడుక్కుంటా, ఏమండి సరి చేసుకుంటా, బాగా దిద్దుకుంటే అప్పుడు మంచి పునాది వేసుకున్నట్లు లెక్క.
ఏదో పై పైన ఒప్పుకొని ఏదో నమ్మి బాప్తిసం పొందితే వాళ్ళు నిలబడలేరు, పడిపోతారు. శోధనలు వస్తాయి, సమస్యలు వస్తాయి, వాళ్ళు జారిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు. కనుక మనం ఏ పునాది కలిగి ఉన్నాం? చూడండి, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. దాని పునాది బండ మీద వేయబడిన గనక అది పడలేదు. అంటే విశ్వాసంలో స్ట్రాంగ్గా ఉన్నాడు. ఏమండి, మంచి భక్తి, మంచి ప్రార్థనా జీవితము, ఏమండి, నమ్మకమైన వ్యక్తి. చూసారా ప్రియులరా, పునాది మంచిగా వేసుకున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, పాపాలు ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, క్షమాపణ అడిగాడు, సరి చేసుకున్నాడు, స్వరం విన్నాడు. ఏమండి, దర్శనం వచ్చింది. అలాగనే వాక్యాన్ని బాగా అనుభవపూర్వకంగా చక్కగా చదువుకుంటూ ముందుకు సాగుతున్నాడు. కనుక పునాది గట్టిగా ఉంది కనుక శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, వరదలంటే శ్రమలు, తుఫాన్లు అంటే ఏమండి, గాలి, తుఫాను, ఇవన్నిటికీ అర్థాలు ఉన్నాయి. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. క్రీస్తు అనే బండ మీద మనము పునాది వేసుకోవాలి. క్రీస్తు అనే బండ. ఓ సహోదరుడా, ఓ సహోదరి, నీ ఆత్మీయ జీవితాన్ని నీవెలాగునా కట్టుకొనుచున్నావు? క్రీస్తు అనే బండ మీద కట్టుకొనుచున్నావా? వాక్యం మీద, ఏమండి, లేఖనాల మీద నీవు కట్టుకొనుచున్నావా? ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, మరొక పునాది ఉంది, అది కూడా చదువుకుందాం. ఒకటేమో బండ మీద కట్టబడిన పునాది. ఇది నిజ క్రైస్తవుడికి, ఆత్మ సంబంధమైన క్రైస్తవుడికి సాదృశ్యముగా ఉన్నది, మంచి విశ్వాసికి సాదృశ్యముగా ఉన్నది. రెండో పునాది చూద్దాం. చూడండి, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని నా బుద్ధిహీనుని పోలియుండును.
చూడండి ప్రియులరా, యేసు ప్రభువారు ఎంత చక్కగా వివరించి చెబుతున్నారు. నిజ క్రైస్తవుడు వేరు, నామకార్థపు క్రైస్తవుడు వేరు. బండ మీద పునాది వేరు, ఇసుక మీద పునాది వేరు. చాలామంది నామకార్థపు క్రైస్తవులుగా ఉంటారు. అలా ఉండకూడదు. ఎందుకు ఉంటున్నారంటే వాళ్ళు దేవుని మాటలు వింటారు కానీ వడ్డీ వ్యాపారం మావులే, అబద్ధాలు మావులే, అన్యాచారాలు మావులే, దొంగతనం మావులే, అబద్ధాలు, ఏమండి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, పోట్లాటలు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నిరీక్షణ ఉన్నదో, పరలోకం అని దాని మీద ఆశలుండో, ఏదో వస్తారు వెళతారు, వస్తారు వెళతారు. ఇలాంటి వారిని దేవుడు అంటున్నాడు బుద్ధిహీనుని పోలి ఉంటాడు, బుద్ధిహీనుడును. ప్రియులరా, నువ్వు బుద్ధిమంతుడువా బుద్ధిహీనుడువా? బుద్ధి కలిగిన కన్యకవా బుద్ధి లేని కన్యకవా? ఆలోచించుకో. ఈ మాటలు ప్రియులరా హృదయపూర్వకంగా నీవు గైకొను, ఆలోచించుకో. నీకోసమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, పై పైన వేసుకున్నాడు పునాది, పునాది వేసుకున్నాడు, ఒప్పుకోలేదు, పశ్చాత్తాపడలేదు, క్షమాపణ అడుక్కోలేదు. ఏమండి, పునాది లోతుగా తవ్వలేదు, లోతైన అనుభవం లేదు. ఎక్కడే ఎక్కడ మొలకంచి అక్కడే ఉంది, ఎక్కడ మురికి అక్కడే ఉంది, ఎక్కడ గుంటలు అక్కడే ఉండే, ఎక్కడ మచ్చలు అక్కడే ఉండే, ఎక్కడ పుళ్ళు అక్కడే ఉండే, ఒత్తబడలేదు, పిండబడలేదు, ఏమండి సరిచేయబడలేదు, గాయాలు అట్లాగే ఉండే. ఏమండి వాటి మీద పై పై కట్లు వేసుకున్నాడు. పై పై భక్తి, పై పై విధానం. నేను సంఘ పెద్దను అంటాడు, తాగొస్తారు. ఏమండి అన్యాచారాలు మామూలే, ఏలం పాటలు మామూలే, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. డబ్బు దగ్గర అపనమ్మకస్తులు. ఏమండి డబ్బు దగ్గర అపనమ్మకస్తులు, సంఘ పెద్దలు. ఏమండి బూతులాడతారు, పోట్లాడతారు, డబ్బుల దగ్గర కొట్టుకుంటారు. ఏమండి స్థలాల దగ్గర గొడవలు. మళ్ళీ క్రైస్తవులు. అది కరెక్టేనా? వాక్యానుసారమేనా? కనుక యేసు ప్రభు ఎంత వివరంగా చెప్పాడండి. నిజ క్రైస్తవులు ఎలా ఉంటారు, నామకార్థపు క్రైస్తవులు కొంతమంది అలుగుతారు. ఏమండి, భోజనాల దగ్గర అలుగుతారు, సరిగ్గా చూడలేదు అంటారు, మళ్ళీ ఆ మాటలు తీసుకెళ్ళి ఇంకోళ్ళకి చెబుతారు. అలా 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 సాడీలు చెబుతారు. ఉన్నది లేనట్టు లేని వార్త పుట్టించువానికి శ్రమ బైబిల్లో ఉంది. క్రైస్తవులే పెద్ద పెద్ద బైబిళ్ళు ఉంటాయి, రెఫరెన్స్ బైబిళ్ళు ఉంటాయి, ఇంగ్లీష్ బైబిళ్ళు ఉంటాయి, జిప్పు బైబిళ్ళు ఉంటాయి, ఎంతో ఉంటాయి, పాటల పుస్తకాలు ఉంటాయి కూడా ఉంటాయి. వాటితో పాటు లోకం కూడా ఉంటుంది. అలాగని ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, నా మాటలు సరిగ్గా వినలేదయ్యా, వాటి చప్పున చేయట్లేదు, వాళ్ళు నేను చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటే. నా మాటలు వింటున్నారు కానీ దాని ప్రకారంగా నడవట్లేదు. అందువల్ల వరదలు వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కోలబడెను, సతికిల పడిపోయింది, కోలబడిపోయింది, స్లాబ్ కూలిపోయింది, గోడ పడిపోయింది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, కారణం ఏంటి? ఇసుక మీద కట్టిన ఇల్లు, ఇసుక మీద కట్టిన ఇల్లు అది. గమనించండి సహోదరుడా, సహోదరి, నీవు దేని మీద కట్టుకొనిచున్నావు? నామకార్థపు సంఘంలో ఉన్నావా? నీతిగా హెచ్చరించి గద్దించే సంఘంలో ఉన్నావా? సహోదరుడా, సహోదరి, ఎలాంటి ఆత్మీయత కలిగి ఉన్నావు? ఎలాంటి మరి భక్తి చేస్తున్నావు? కనుక నామకార్థపు స్థితిలో ఉంటే చచ్చిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోతారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నామకార్థపు సంఘంలో ధనవంతుడు కూడా నామకార్థపు సంఘంలో ఉన్నాడు. బోళ్ళంత డబ్బు ఉంది ఆయన దగ్గర, కానీ పక్కనున్న బేద లాజర్ గారిని పట్టించుకోవాలా, బేద లాజర్నే. ఏమండి, ఆ గుమ్మం దగ్గరే ఉన్నాడు కదా, మరి ఏదో బోళ్ళంత ధనం ఉంది కదా, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు. ఏమండి, పేరు గొప్ప, ఊరు దెబ్బ, గొప్పలు కావాలి చాలామందికి, పొగడ్తలు కావాలి, దండలు శాలువాలు, ఎందుకండి అవన్నీ? ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టాడు కానీ అంతరంగాన్ని లక్ష్య పెడతాడు.
సరే, ఈ ధనవంతుడు ఏమన్నా ఒక్క రవణ జాలి చూపించాడా? దేవుడు తెలుసు, అబ్రహాం తెలుసు, యెహోవా దేవుడు తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు. అయినా దృష్టి దేని మీద పెట్టాడు? వ్యాపారం మీద, డబ్బు మీద, ఏమండి, లోకం మీద. చివరాఖరికి చనిపోయాడు. చనిపోతే పాతి పెట్టబడ్డాడు. సరే, ఎక్కడుందా ఆయన ఆత్మ? పాతాళంలో ఉంది. బైబిల్లో ఉందో రాయబడిన మాట. పాతాళంలో ఉందండి ఆయన ఆత్మ. ఏడుతున్నాడండి అక్కడ, దుఃఖపడుతున్నాడు ప్రియులరా. తండ్రివైన అబ్రహామా, లాజరును పంపించయ్యా, నేను ఇక్కడ నీటితో చాలా బాధపడుతున్నాను. తండ్రివైనా అబ్రహామా, దాహం తీర్చాలా జరునంపు. పేపాలు పేపాలు దాగుంటాడు భూమి మీద ఉన్నప్పుడు, సీసాలు సీసాలు దాగుంటాడు. ఏమండి, తాను తాగటమే కాకుండా ఇతరులకు కూడా పోపించుంటాడు. చుట్టుపక్కల వాళ్ళకి అంత రోజు పండగే. కానీ చేసుకో, పండగ చేసుకో, దేవుడు దీవించాడు కనుక చేసుకో. ఆ పక్కనున్న బేదన ఆ లాజర్ను పట్టించుకున్నాడు? ఒక్క రవన్న భోజనం పెట్టాడా? ఒక్క రవన్న ఒక జతన బట్టలు ఇచ్చాడా? ఒక్క రవన్న సహాయం చేశాడా? ఒక్క రవన్న ప్రేమతో అయ్యా ఎట్ట గడుస్తుంది అన్నాడా? అతన్ని ఏమో కుక్కలు నాకి అంత దిక్కులేని పరిస్థితిలో అతడు అలాగా ఆ ఇంటి దగ్గర గడప యొద్ద కనిపెట్టుకుంటా ఉన్నాడు. కానీ అన్నడను కూడా ఒక్కరోజు కూడా అతనికి సహాయము చేయలే. ఎక్కడేసుకున్నాడు పునాది? ఇసుక మీద వేసుకున్నాడు. ధనవంతుడు ఇసుక మీద వేసుకున్నాడు. కొట్టింది ఒక గాలి కొట్టింది, వరదొచ్చింది, పటక్కమంట కూలిపోయాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, దేవుడు లెక్క అడుగుతాడు నిన్ను, లెక్క అడుగుతాడు. సరే, బేదల లాజరు నీతిమంతుడండి. లాజరు అంటే నీతిమంతుడు, అబద్ధం లేదు, మోసం లేదు, దాగా లేదు, గాయాలు పోలేని శరీరం గాయాలు, ఆత్మ పరిశుద్ధంగా ఉంది, మంచి పునాది వేసుకున్నాడు. కుక్కలు వచ్చి నాకేయి అంత బేదరికం అనిపించాడు. అయినా దొంగ బుద్ధి లేదు. దొంగ బుద్ధి లేదండి. ఎంత తన నిజాయితీ కలిగి ఆ రొట్టె ముక్కలో బల్ల మీద నుంచి రొట్టె ముక్క కోసం కనాను స్త్రీ అంటదయ్యా, బల్ల మీద నుంచి పడు రొట్టె ముక్క కోసం కుక్క ఆశపడతానికి నేను కూడా కుక్కనయ్యా. ఎంత తగ్గించుకుందండి. లాజరు కూడా ఎంతో తగ్గించుకొని అట్లాగే బాధపడతా అతనిలో ఇసుకదలం దేవుని మీద ఆయాసపడ్డాడా? మనం కొంచెం శ్రమ వస్తే ఏం దేవుడు నాకు ఎంత బలహీనత పెట్టాడు, ఇంత రోగం వచ్చింది, అని మనం ఏం చేస్తాం? చికాకు పడతాం, గలిబిలవుతాం, విశ్వాసాన్ని కోల్పోతాం. కానీ లాజరు అట్ట కాదు, స్ట్రాంగ్గా వేసుకున్నాడు పునాది. యోబు కూడా స్ట్రాంగ్గా వేసుకున్నాడు పునాది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, వేసుకో పునాది, వేసుకో గట్టిగా. ఇప్పటికైనా పర్వాలా, అత్తని క్షమాపణ అడుగు, మామని క్షమాపణ అడుగు, భర్తని క్షమాపణ అడుగు, నీ ఇరుగు పొరుగు వారిని ఎక్కడైతే నీ ఇంట్లో ఏమున్నాయో నీది కాని వస్తువు, నీ ఇంట్లో ఏ వస్తువు ఉన్నా తీసుకెళ్ళి పలానా వాళ్ళదని తెలిస్తే వాళ్ళకి అప్పగిచ్చు. దెయ్యాలు పట్టిపో, దెయ్యాలు పడతాయి. ఏమండి, భక్తి చేస్తున్నావా సహోదరుడా సహోదరి? ఆదివారం అని నామకార్థపు భక్తి చేస్తున్నావా? దేవుడు లెక్క అడుగుతాడు. పునాది వేసుకో, గట్టి పునాది వేసుకో, ప్రార్థన చేసుకో, కన్నీరు గార్చు, దేవుని వాక్యం చదువు, దేవారాత్రులు ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు ధన్యుడని ఉంది వాక్యాన్ని. ఈ వాక్యం నా పాదములకు దీపము, అది నా త్రోవకు వెలుగు అన్నాడు భక్తుడు దావీదు. పునాది గట్టిగా వేసుకున్నాడు. వాళ్ళు వర్ధిల్లారు. లాజరు కూడా చనిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము రొమ్మున అనుకున్నాడు, పరదేశికి వెళ్ళాడు. ధనవంతుడు అయ్యా అదేంటయ్యా అంటే, అదంతే, నువ్వు బ్రతికినంతకాలం భూమి మీద సుఖభోగాలు అనుభవించావు, నీకు అది తగును. లాజరు, బీద లాజరు చాలా కష్టాలు అనుభవించాడు, ఇది ఇతనికి తగును. ఏంటి నువ్వు మాట్లాడేది? అది కరెక్ట్ కాదు. దేవుని రాజ్యాంగం వేరు, మానవుల రాజ్యాంగం వేరు. దేవుని ప్రభుత్వం వేరు, ఈ లోక ప్రభుత్వాలు వేరు. ఆయన పరిపాలన వేరు, భూ సంబంధమైన పరిపాలన వేరు. దేవుడు లెక్క అడుగుతాడు, సహోదరుడా, ఈ భూమి ఆయింది, నీది కాదు ఈ భూమి. పన్ను కడితే కట్టు. ప్రభుత్వంలో భూమి మీద ఉంటున్నాం కనుక, ప్రభుత్వాలు ఉంటున్నాయి కనుక చక్కగా ట్యాక్స్ కట్టు, పన్ను కట్టు, లైసెన్స్ తీసుకో, కరెక్ట్గా ఉండు, ఎక్కడ తేడా రాకుండా. ఇంటి పన్ను ఎగ్గొట్ట మాకు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, చాలామంది ఈ రోజుల్లో 18 సంవత్సరాలు నిండకుండా చిన్న వయసు కలిగిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు తల్లిదండ్రులు. ఎంత తప్పండి ఏమండి? 14 సంవత్సరాలకి, 15 సంవత్సరాలకి. సహోదరుడా సహోదరి, భక్తి చేస్తున్నామని తప్పులు చేస్తే దేవుడు క్షమించడు. కనుక దేవుని మాట ప్రకారంగా నీవు నడుచుకుంటే నీవు బండ మీద కట్టబడిన పునాదిని బుద్ధిమంతుని పోలి ఉంటావు.
కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఏం కాదు, హాయిగా ఉంటావు, కూలిపోదు. కనుక ఇసుక మీద కట్టుకున్న ఇల్లు కూడా ఉంది. నామకార్థపు క్రైస్తవులు. ఏమండి, ఏ క్రైస్తవులు? పోట్లాట క్రైస్తవులు. పునాది వేసుకోవాలా, క్షమాపణ అడుక్కోవాలా. ఎక్కడ ఎక్కడ పెట్టుకున్నారు. శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి, కూలిపోయింది. ధనవంతుడు కూలిపోయాడు. బేదలాజరు హాయిగా పరదేశంలో ఉన్నాడు. సహోదరుడా, ఎలాంటి పునాది కలిగి ఉంటావో నీ ఆత్మీయతను నువ్వు సరి చేసుకో, క్షమాపణ అడుక్కో, దేవునికి సమీపంగా జీవించు. ప్రభు నీకు సహాయము చేస్తాడు. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఓ పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, రెండు పునాదులు ప్రభా, బండ మీద కట్టిన ఇల్లు, ఇసుక మీద కట్టిన ఇల్లు, రెండు పునాదులు, వాటి యొక్క పర్యవసానం, వాటి యొక్క స్థితిగతులు మీరు మాకు బోధించారు. ప్రభా, బేదలాజరు గురించి, ధనవంతుడి గురించి కూడా మీరు బోధించారు. ఆ వాక్యాలు విని చక్కగా మేము నేర్చుకొని ఈ చెవితో ఈ చెవితో విడిచిపెట్టక ప్రభువా, అయ్యో భయభక్తులతో నిన్ను వెంబడించే భాగ్యము మాకు దయచేయండి. సరి చేసుకునే భాగ్యం ఇప్పటికైనా ఇంకా సమయం ఉంది నాయనా, సమయం ఇంకా ఉంది నాయన. ఎంతో చక్కటి దేవుడు నాయన ప్రభువా, ఎప్పటికైనా అయ్యా మరి మంచిగా దిద్దుకోవటానికి సహాయము దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకో, వాక్యానికి ముద్ర వేయమని, ఫలింపు చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.